మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షితా భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణీ.
శ్రీమాత్రే నమః. జై లలితాంబికాయై నమో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు లలితమ్మ గురించి 31వ శ్లోకంలో ఏం చెప్తున్నారో మనందరం తెలుసుకుందాం. ఈ శ్లోకంలో లలితమ్మ ఆ మహాగణాధిపతిని యుద్ధ భూమిలోకి పిలుస్తారు. అమ్మ పిలిచింది అని చెప్పి స్వామివారు కూడా వెంటనే వచ్చేస్తారు. ఇక్కడ ఏమవుతుంది అంటే భండాసురుడు సైన్యం దగ్గర కొన్ని యంత్రాలు ఉంటాయి. ఇవి చాలా శక్తివంతమైన యంత్రాలు. ఈ యంత్రాలు ఉపయోగించి లలితమ్మ సైన్యం మీదకి దాడి చేద్దాము అని భండాసురుడు వాళ్ళు అనుకుంటారు. అప్పుడు లలితమ్మ విఘ్నేశ్వరుని పిలిచి ఈ యంత్రాలన్నీ కూడా నాశనం చేయమని చెప్తారు. ఆ కనురెప్ప పడేలోపు, అంటే కళ్ళు మూసి తెరిచేలోపు విఘ్నేశ్వరుడు ఈ యంత్రాలన్నీ కూడా అతి సులువుగా నాశనం చేసేస్తారు. ఇది చూసి అమ్మవారు ఎంతో మురిసిపోతారు. ఇది జరిగిన తర్వాత ఆ రాక్షస సేనకి ఎంతో కోపం వస్తుంది. వాళ్ళ యంత్రాలన్నీ కూడా నాశనం అయ్యాయని లలిత సైన్యం మీదకి దాడి చేద్దామని ముందుకు వస్తూ ఉంటారు. ఇది గమనించిన లలితమ్మ అమ్మ బాణాల వర్షం, అంటే అమ్మవారికి కోపము వస్తుంది, బాణాల వర్షము ఆ రాక్షస సైన్యం మీదకి కురిపించి కొంత సైన్యాన్ని అమ్మ హతమారుస్తారనమాట. ఇదండి 31వ శ్లోకంలో ఆ మహాగణాధిపతి వీర్య ధైర్యాల గురించి, అలాగే ఆ లలితమ్మ బాణా సంచారాలు అంటే బాణాలు వర్షం గురించి చక్కగా వర్ణిస్తున్నారు. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు.